దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనం, దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకొనిన ప్రజలకు విమోచన విమోచనము కలుగు నిమిత్తం ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు. ఈరోజు మన జీవితంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు ఆత్మరూపిగా మనలో పనిచేస్తూ ఉంటాడు, మన పక్కన ఉంటాడు, మనతో ఉంటాడు, మనలను గమనిస్తూ ఉంటాడు. అదే ఎక్కువగా ఎవరిని గమనిస్తాడంటే సంచకరువుగా అనుగ్రహింపబడినటువంటి వారికి. ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు. అంటే సొత్తైన ప్రజలకు మనల్ని ఈ సంచకరువు అనే మాట ఏంటంటే ఒక అద్భుతమైనటువంటి మాట. ఒక వ్యక్తి ఒక బఫెలోను లేకపోతే ఒక మంచి పాలిచ్చే బర్రెను కొనేటప్పుడు పాతకాలంలో ఒక వ్యక్తి దళారి మధ్యలో ఉంటాడు. అతను దాన్ని ఆ బఫెలోను చూపించినప్పుడు ఆ పాలిచ్చే ఆ పసరం చాలా కొమ్ములు బాగున్నాయి, దానికి మొహం బాగుంది, గిట్టలు బాగున్నాయి, తోక బాగుంది, తర్వాత దాని పొదుగు బాగుంది, అది ఐదు లీటర్లు పది లీటర్లు పాలిస్తుంది. అయితే ఈ కొనే వ్యక్తి ఆ బఫెలో లేక ఆ పాడి పాలిచ్చే ఆ పసరం పశువు ఈ కొనే అతనికి నచ్చిందంటే ఈ మధ్యలో ఉన్నటువంటి డల్లారి ఏం చేస్తాడంటే సంచకరువు ఇవ్వమంటాడు. అంటే ఈ రోజుల్లో మనం ఒక మాట చెప్పుకోవాలంటే అడ్వాన్స్, ఒక హామీ, ఏదన్నా ఒక హామీ, ఒక సూచన, ఒక గుర్తుగా నాది నీది అనిపించుకో అనే ఒక విధంగా విధముగా ఆ మాట అక్కడ ఆ రోజుల్లో ఉపయోగించేవారు. అది తీసుకున్న తర్వాత, ఆ అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత, ఆ సంస్కారం ఇచ్చిన తర్వాత ఆ బరిని లేకపోతే ఆ పశురమును, ఆ బఫెలను ఇంకొకరు వేరే వాళ్ళు కొనేదానికి వీలు లేదు. అలాగే మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఈ లోకంలో మనల్ని ఆయన రక్తం ఇచ్చుకున్నాడు. ఎందుకంటే తన జీవితం ఈ లోకంలో జీవించినటువంటి జీవితంలో ఎందుకు వచ్చాడు, ఎందుకు చనిపోయినాడు, ఎందుకు ఆయన ప్రాణం పెట్టాడు అంటే మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయము పదవ వచనంలో, ఆ పెద్దల్లో నీవు ఆ గ్రంథమును తీసుకుని దాని ముద్ర ముద్రలను విప్పుటకు యోగ్యుడవు. నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను, ప్రతి ప్రజలోను, ప్రతి జనములోను, ప్రతి వంశములోను, ఆయా భాషలు మాట్లాడే వారిలోను, ప్రతి ప్రజలోను, ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగా యాజకులుగాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు. హల్లెలూయా. ఇక్కడ ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను మన దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి. దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప విషయం అంటే దేవుడు మనకు తన ప్రాణం ఇచ్చి తన రక్తం ఇచ్చి నిన్ను నన్ను కొన్నాడు. సంచకరువుగా ఆయన తండ్రి అయిన దేవుడు కుమారుడిని కుమారుడని యేసుక్రీస్తుని అప్పగించాడు. ఆ కుమారుడు యేసుక్రీస్తు ప్రభుల వారు నాకు మారుగా లేక ఆయన తండ్రి యొద్ద నుండి పంపబో పరిశుద్ధాత్మను మీకు ఆయన పంపిస్తాడు. నేను ఏదైతే బోధించానో అవన్నీ కూడా మీకు జ్ఞాపకం చేస్తాడు. ఆయన మీతో ఉంటాడు, ఆయన మీలో ఉంటాడని చెప్పినటువంటి ఆత్మ సంచకరువుగా దేవుడు మనకు అనుగ్రహించాడు. ఎప్పుడు వరకు పనిచేస్తుందంటే నువ్వు పరలోక రాజ్యానికి చేరినంత వరకు ఈ ఆత్మదేవుడు నువ్వు కూర్చుండుట, నువ్వు లేచుట, నువ్వు పండుకొనుట, నీ నీ జీవితంలో ఎక్కడికి వెళ్ళినా, ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నా, ఎలాంటి చిక్కుల్లో నువ్వు ఉన్నా, ఎంత సంతోషంలో ఉన్నా, ఎంత బలహీనతలో ఉన్నా ఆయన నిన్ను వెంబడిస్తూనే ఉంటాడు పరిశుద్ధాత్మదేవుడు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అంతే ఒక ఇంకొక మనకు వచనం కూడా మొదటి కొరింథీ కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ పత్రిక కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ పత్రిక ఒకటి ఇరవై రెండులో ఆయన మనకు ముద్ర వేసి మన హృదయములలో మనకు ఆత్మాను సంచకరువును అనుగ్రహించి ఉన్నాడు. మన హృదయంలో ఎందుకు హృదయంలో ఉండాలి? ఈ తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు ఆయన నీలో, యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదహారు పదిహేడు వచనంలో ఆయన మీతో ఉండును, ఆయన మీలో ఉండును.
మిమ్మల్ని అనాథలుగా అనాథలుగా విడువడు. అంటే ఆయన మీలోకి వచ్చి, నాలోకి వచ్చి ఆయన చేసే ప్రతి కార్యం ఏంటంటే ఆత్మ నడిపించు మనిషిగా పరలోక రాజ్యమునకు చేరినంత వరకు ఆయన సంచకరువుగా ఆత్మను మనకు ఆత్మను సంచకరువుగా అనుగ్రహించున్నాడు. కాబట్టి నువ్వు తెలుసుకోవాలి, పరిశుద్ధాత్మదేవుడు మనల్ని నడిపిస్తున్నాడు. పరిశుద్ధాత్మదేవుడు మనల్ని ఆ దేవుని యొక్క ఆత్మ ద్వారా ప్రేరేపిస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు అనేకమైనటువంటి సంగతులు, జరగబోయే సంగతుల్ని బోధిస్తున్నాడు. ఇవన్నీ ఎలా జరుగుతున్నాయంటే ఆత్మ సంచకరువుగా అనుగ్రహించబడినటువంటి వారికి, యేసు రక్తము చేత కొనబడినటువంటి వారికి, దేవుని చేత పరిశుద్ధులుగా ముద్ర ముద్రింపబడినటువంటి వారికి. ప్రకటన గ్రంథంలో ఇరవై రెండో అధ్యాయం ఇక్కడ వారి నొసళ్లను దేవుని నామము ముద్రింపబడుతుంది, వారి నొసళ్ళ యందున్నది అని ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఈరోజు నీ జీవితంలో కూడా ఇలాగ నువ్వు ఆత్మీయంగా ఉన్నావా? ఆత్మీయమైనటువంటి స్థితిని నీవు ఎంతో పెంపొందించుకుంటకు దేవుడిచ్చినటువంటి ఆ మహదైశ్వర్యం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఐదవ వచనంలో దీని నిమిత్తము మనలను సిద్ధపరిచిన వాడు దేవుడే. అంటే మనల్ని సిద్ధపరిచింది అంటే ఆయన రక్తం ఇచ్చి కొన్నాడు, ఆయన పరిశుద్ధాత్మ కంచె భద్రత కాపుదల మనకు అనుగ్రహించాడు. ఆయనతో మనం జీవించేదానికి ఆయన ఆత్మను సంచకరువుగా మనకు అనుగ్రహించున్నాడు. అనగా నిన్ను అడాప్షన్ చేసుకున్నాడు ఆయన, నిన్ను ఆయన నిన్ను ఆయన ఆయన వాడుగా చేసుకున్నాడు, ఆయన బిడ్డగా చేసుకున్నాడు. అందుకే చూడండి, మరియు ఆయన తన ఆత్మను సంచకరువును మనకు అనుగ్రహించున్నాడు. దీని నిమిత్తం మనల్ని సిద్ధపరిచిన వాడు దేవుడే. మరియు ఆయన తన ఆత్మను సంచకరువును మనకు అనుగ్రహించున్నాడు. కాబట్టి నువ్వు నీ జీవితంలో నువ్వు యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత నీ జీవితంలో మారుమనసు, పాపక్షమాపణ, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో బాప్తిసం, పరిశుద్ధాత్మ అనుభవం, ఇవన్నీ నువ్వు కలిగి ఉన్నావంటే దేవునికి స్తోత్రం. అయితే నువ్వు ముద్రింపబడి ఉన్నావు, నీ నొసలన దేవుని నామం ఉంది, నీవు ఆత్మచేత నడిపింపబడుతున్నావు, దేవుని ఆత్మ సంచకరువుగా అనుగ్రహించబడినటువంటి వ్యక్తివి. కాబట్టి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు, చింతించాల్సిన అవసరం లేదు. You are you are in Christ. నీవు క్రీస్తులో ఉన్నావు, క్రీస్తుతో ఉన్నావు, క్రీస్తునందు ఉన్నావు.
కాబట్టి నిన్ను ఆయన రక్తం ఇచ్చి కొన్నాడు. ఆయన పరిశుద్ధాత్మ నిన్ను వెంబడిస్తుంది. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, కూడి వచ్చినటువంటి వారికి అందరికీ నీ కార్యములు జరిగించినందుకు, తెలియపరిచినందుకు, ఆశీర్వదించినందుకు, దీవించినందుకు, గొప్ప చేసినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు. ఎవరైతే నీ రక్తము చేత కొనబడ్డారో, నేను ఆ రోజు నుంచి ప్రభువా నీ యొక్క ఆత్మ అను సంచకరువు చేత వారిని మీరు ఆశీర్వదించారు. వారిలో వారిని ఆత్మ అను సంచకరువు వారికి అనుగ్రహించున్నారు. అనగా వారిని మీరు వారి కొరకు మీరు ఒక నాయన పోటుపడి ఉన్నారు, లేకపోతే వారిని మీరు అడాప్షన్ చేసుకున్నారు, వారి కొరకు అడ్వాన్స్ చెల్లించున్నారు, వెల చెల్లించున్నారు. కాబట్టి ఇది ఎంత గొప్ప విషయం తండ్రి. అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.